కొత్తపల్లి కొబ్బరి అండి, ఇప్పుడు తెచ్చిచ్చాడు ఆయన రైతు. శుభ్రంగా కడిగేసి గుడ్డ తడి లేకుండా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో కూడా ఉన్నాయండి కాయలు. ఈ సంచిలో కూడా సాలక అందులో ఇందులో కూడా వేయించాను. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేద్దాం గుడ్డెట్టి తుడిచేసి. కొత్తపల్లి ఆవకాయ మామిడికాయతో పచ్చడి పెడుతున్నానని చెప్పాను కదండి, దానికోసం ఆవపిండి తెప్పించుకున్నాను. చూడండి, పెసరపప్పులాగా ఉంటుంది, పై పొట్టు అంతా తీసేస్తారు మనకి. ఇది ఒకరోజు ఎండలో వేసి మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవటంలో ఒక తిప్పు తిప్పుకుంటే మనకు కొంచెం మురుగ్గా అవుతుంది. చాలా రేట్ అండి, 250 రూపాయలు తీసుకున్నాడు కేజీ ఇది. ఇదైతే అండి ఆవకాయ పచ్చడి రంగు మారకుండా అలాగే ఉంటుంది సంవత్సరం అంతానే. ఆవాలు ఆడుకొని పెట్టుకుంటుంటే అవి కొంచెం పచ్చడి నల్లగా అవుతుంది. ఇదైతే అలాగే ఉంటుందండి. మనం ఇప్పుడు ఎలా పెట్టుకున్నామో సంవత్సరం తర్వాత కూడా అలాగే ఉంటుంది. నాకు అమ్మకానికేనండి, ఎవరికైనా కావాలితే నేను ఈ పచ్చడి వీడియో పెట్టినప్పుడు ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆర్డర్ చేసుకోవచ్చు. అన్నీ నెంబర్ 1 వాడతానండి నేను. ఇలా ఎండలో వేసేసుకోవాలండి. ఎండలో వేసుకుని శుభ్రంగా ఎండబెట్టేసుకోవాలి. బాగా ఎండిపోతే గలగలలాడితే ఎండిపోయింది అనుకోండి, చక్కగా మనకి ఒక మిక్సీ ఒక తిప్పు తిప్పుకుంటే మామూలు ఆపిండి రెడీ అయిపోద్ది. ఆపిండి ఒక రోజంతా ఎండలో పెట్టానండి, బాగా ఎండిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. మిక్సీ గిన్నెలో వేసానండి, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. అయిపోయిందండి, తీసేద్దాము. ఆవపిండి ఇలా ఆడేసానండి. పప్పు కింద వచ్చింది కదా మనకు ఆవాలు శుభ్రం చేసి, అంటే మరీ మెత్తగా ఆడుకోకూడదు, కొంచెం బరగ్గా ఆడాలి. కారం కూడా అలాగే ఆడుకోవాలి ఆవకాయకి.
మళ్ళీ ఒకసారి ఎండలో పోసేసుకుందాం దీన్ని. ఇలా ఎండలో పోస్తానండి మిక్సీ పట్టేసి. అంటే ఎండ తడి పొడి ఉంటే ఆరిపోతుంది పచ్చడి, మనకి సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కదా, అందు గురించి. కొత్తపల్లి కొబ్బరి కట్ చేయించేసానండి. ఇంటికి వచ్చి కట్ చేస్తాడు. శుభ్రం చేస్తాడు నీట్గా గుడ్డతో తుడిచేసేసి పై పప్పులు అది అంతా లాగేసి పెట్టాను. కాసేపు అలా గాలికి వదిలేసానండి. ముక్కలు కాసేపు గాలిలో వదిలేసాను కదండి. ఈ 3 గుంచాల ముక్కలు, సారీ 6 గుంచాల ముక్కలు అయినాయి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం ఆవపిండి ఎంత కలుపుకోవాలో లెక్క చూసుకుందాము. 6 గుంచాలు ఈ డబ్బాతో 6 డబ్బాలు అయినాయండి. అంటే ఇది 4 కేజీలు లెక్క. ఇప్పుడు కొలుచుకుందాము, ఆవపిండి కొలుచుకుందాం ముందు. అంటే 12 6 అయినాయి కదండి, మనం 3 వేసుకోవాలి. డబ్బా ఉప్పు, డబ్బా కారం, డబ్బా ఆవపిండి వేసుకోవాలి. అంటే కొంచెం ఉప్పు తగ్గించుకుందాము, కొలుసుకుందాము. ఈ డబ్బాతో, ఇది కొంచెం డబ్బా అండి, ఇది డబ్బాతో ఒక డబ్బా వేసుకున్నాము. అలాగే ఒక డబ్బా కారం కూడా వేసుకుందాము. ఒక డబ్బా కారం అండి, అదే ఒక కొంచెం డబ్బాతో కారం, అది కూడా వేసుకుందాం ఇందులోని. ఇప్పుడు ఉప్పు కొలుసుకుందాము. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలండి, గ్లాస్ తక్కువ వేసుకోవాలి. ఉప్పు అండి, అంటే ఒక గ్లాస్ తక్కువ వేసాను ఉప్పు నేను, తర్వాత మూడో రోజు కలుపుకోవచ్చని. ఇది కూడా వేసేసుకుందాం ఇందులోని. ఈ మూడు కలిపేద్దాము. మెంతులు వేసుకుందామండి, ఒక అర గ్లాస్ పెద్ద గ్లాసు కారం అది కొలుసాను దాంతో సగం మెంతులు, వెల్లుల్లిపాయలండి. మూడో రోజు వేసుకొచ్చని కొంచెం వేసానండి, పని ఉందని. ఎంత కలిపేసుకుందాం, ఉప్పు కారం ఆవపిండి మెంతులు వెల్లుల్లిపాయలు అన్నీ కలిపేసుకుందాము.
కలిపేసానండి మొత్తం అన్నీ. ఇప్పుడు ఈ ముక్కల్లో వేసేసుకుందాము. అంటే సులువు పద్ధతి అండి ఇది, నేను యూట్యూబ్లోనే చూసాను. ఇంత ముందు అయితే నూనెలో ముక్కలు ముంచి మళ్ళీ కారంలో ముంచి పెట్టేదాన్ని, మా అమ్మ వాళ్ళు అలా పెట్టేవారని. మొత్తం అంతా ఇందులో వేసేద్దాము. వేసాను నూనె వేస్తున్నానండి. నా ముందు 4 ప్యాకెట్లు, మూడో రోజు వేసుకోవచ్చని వేసేద్దామండి ఆయిల్. వేసానండి, 3 ప్యాకెట్లు వేసాను. కలుపుదాము ముందు. ఇలా కలిపేసానండి మొత్తం వేసేసి. ఆ ప్యాకెట్ కూడా వేసాను, 4 ప్యాకెట్లు కూడా వేసేసాను. అంటే ఇలా ఉంది కదండి, ఎల్లుండికి నూనె బాగా తేలిపోద్ది. పక్కన పెట్టేద్దాం దీన్ని, మూడో రోజు చూసుకోవచ్చు దీన్ని. ఆవకాయ పచ్చడి పెట్టేశాను కదండి, మూడో రోజు ఈరోజు కలుపుకుందాం దీన్ని. కలుపుకుందామండి. ఆయిల్ చాలా పడుతుందండి. మనం ముందు ప్రస్తుతానికైతే కలిపేస్తున్నాను. అయిపోయిందండి, కలిపేసాను. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒక జాడి ఒక దాంట్లో పెట్టేసుకుందాం, ఒక డబ్బాలో పెట్టేసుకుందాము. ఇందులోని కొత్తపల్లి కొబ్బరి పెట్టాను కదండి, ఒక డబ్బాలో పెట్టేసుకుందాం అని చెప్పాను కదా. ఆయిల్ కూడా వేసానండి.
అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి ఈ కొలతలతో. ఎవరన్నా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే నేను ఫోన్ నెంబర్ ఇస్తానండి వీడియో కింద, ఆర్డర్ పెట్టుకోవచ్చు.